సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని అక్కన్నపేట మండలం బంగారు లోద్ధి తండాలో తమ తండాను ప్రత్యేక గ్రామ పంచాయతీ చేయాలని కోరుతూ గ్రామస్తులు నిరసన చేపట్టారు. గ్రామంలోని రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. గుడాటిపాలి గ్రామ సర్పంచ్ రాజిరెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా తండావాసులు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేస్తున్న గ్రామ పంచాయతీలలో అక్కన్నపేట మండలంలోని నందారం స్టేజి వద్ద స్థిర నివాసాలు ఏర్పరచుకున్న తమ తండాలను కలిపి గూడాటిపల్లిగా కొత్త గ్రామ పంచాయతీని ఏర్పాటు చేయాలని గుడాటిపల్లి గ్రామ సర్పంచ్ రాజిరెడ్డి ప్రపోజల్ పంపారని అన్నారు. దీనిని పునరావాస కాలనీ ఏర్పరచుకున్న చింతల తండా, జాలంబాయి తండా, సోమాజీ తండా మరియు రామవరం గ్రామ పరిధిలోని బంగారులొద్ది తండావాసులందరం పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని అన్నారు.
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. గ్రామ పంచాయతీ వరకు అడ్డం వచ్చిన వాళ్ళకు వాడెవడు వీడెవడు? ఖబర్దార్ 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 రాజిరెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్ రాజిరెడ్డి, ఖబర్దార్ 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 డౌన్ రాజిరెడ్డి, డౌన్ డౌన్.
ఆర్డీఓ కలెక్టర్ అంతా ఆమోదించి సెక్రటరీకి పంపించడం జరిగింది. ఆ పూర్తి తొలి దశలో ఉన్న గ్రామ పంచాయతీని కాదని చెప్పి గిరిజనులను పక్కన నెట్టేసి ఏకపక్షంగా వ్యవహరించి రాజిరెడ్డి గుడాటిపల్లి అనే గ్రామ పంచాయతీ కావాలని చెప్పి నిన్న ఎంపీడీఓతో మొత్తం ప్రతిపాదన తయారు చేసి కలెక్టర్కు పంపించాలని కుట్ర చేస్తున్నాడు. కావున మా గిరిజనుల అవకాశం వచ్చింది. గిరిజనులంతా ఏకమై మా గ్రామ పంచాయతీ కావాలని మేము ఎంతో కష్టపడి ఏకమై పునరావాసులు ఏరేకాడ తక్కువ ధరకు జాగా దొరికినప్పటికీ కూడా మేము గ్రామ పంచాయతీ కావాలని ప్రత్యేకంగా కావాలని చెప్పి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుండి మాట్లాడుకొని ఇక్కడ ఇల్లు కట్టుకోవడం జరిగింది. మా గిరిజన గ్రామ పంచాయతీ ప్రత్యేకంగా ఆయా సందర్భంలో కావద్దని చెప్పి గుడాటిపల్లి గ్రామ పంచాయతీ చేయాలని రాజిరెడ్డి పూర్తిగా ఆయన స్వాశక్తులుగా ప్రయత్నం చేసి అధికారం నాకుంది, నాకు ఏం చేసినా నడవదని చెప్పి అధికార బలంతో మా శివలాల్ మహారాజ్ గ్రామ పంచాయతీ పూర్తిగా అయిన దానికి కాదని చెప్పి మళ్ళీ గుడాటిపల్లి కావాలని చెప్పి ప్రయత్నం చేస్తుండు. కానీ ఇలాంటి గిరిజనులు అణచివేస్తే మేము వెనుకకు అసలే తగ్గం. మేము రేపు కానీ ఈ రోజు కానీ మళ్ళీ ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్తాం. అక్కడ ఎంపీడీఓ ఆఫీస్ ముట్టడి ఉంటుంది. కలెక్టర్ ఆఫీస్కు వెళ్తాం, అక్కడ కూడా ముట్టడి ఉంటుంది. మాకు గిరిజన గ్రామ పంచాయతీ ప్రత్యేకంగా ఏర్పడేదాకా మేము వెనక తగ్గేది లేదు. ఎంతవరకన్నా పోరాడడానికి మేము అందరం సిద్ధమున్నాం.
సేవాలాల్ మహారాజ్ కి, సేవాలాల్ మహారాజ్ కి.